రెండున్నర దశాబ్దాలుగా మొహం చాటేసిన ఎన్నికలు ఇప్పుడు శ్రీలంకలో సందడి చేస్తున్నాయి. ఎన్నాళ్లుగానో అక్కడి ప్రజలు ఎదురు చూస్తున్న శ్రీలంక అధ్యక్ష ఎన్నికల ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. వచ్చే నెల ఇరవై ఒకటిన జరగబోతున్న ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది అధ్యక్ష అభ్యర్థులు ఖరారయ్యారు. ముఖ్యంగా రాజపక్స కుటుంబం జోక్యం లేని కొత్త తరహా ఎన్నికలను అక్కడి ప్రజలు చూడబోతున్నారు. శ్రీలంక దివాలా తీసి ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొందో అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష భవనంపై, పార్లమెంట్ పై ప్రజానీకం దాడి చేయడంతో అప్పటి అధ్యక్షుడు గొటబాయ రాజపక్స, ఆయన కుటుంబ పరివారం దేశం విడిచి పరారయ్యారు. అంతకు మూడేళ్ల ముందు జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో గొటబాయ్, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానిగా ఆయన సోదరుడు మహిందా రాజపక్స తిరుగులేని మెజార్టీతో ఎన్నికయ్యారు. ఈ మధ్య బంగ్లాదేశ్ లో అచ్చం ఇలాంటి ఘటనలే జరిగి ప్రధాని షేక్ హసీనాకు పదవీ భ్రష్టత్వం తప్పలేదు. రెండేళ్ల నాటి శ్రీలంక పరిణామాలు చూశాకైనా ఆమె జాగ్రత్తగా అడుగులు వేసి ఉంటే ఇలా జరిగేది కాదని అంటున్నారు నిపుణులు. ఇప్పుడు శ్రీలంక అధ్యక్ష ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారు తమ గతాన్ని మాత్రమే కాదు, బంగ్లాదేశ్ వర్తమానాన్ని కూడా గమనంలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఏదో కాస్త తెరపని పడద్దన్న మాటే కానీ శ్రీలంక ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనని చెప్పుకోక తప్పదు. ఇన్నాళ్లు ఏవో సాకులు చెప్పి ఎన్నికలు వాయిదా వేశారు. ఇలాంటి సంస్కృతి శ్రీలంకలో ఏనాటి నుంచో కొనసాగుతుంది. ప్రస్తుత అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే ప్రధానిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో ప్రొవిన్షియల్ కౌన్సిల్ ఎన్నికలను వాయిదా వేశారు. అప్పటికి ఏడేళ్ల నుంచి అలాగే వాయిదా వేస్తూ వచ్చారు. చిత్రం ఏమంటే రెండు వేల ఇరవై రెండులో అంతగా జనాగ్రహం చవిచూసాక కూడా దేశంలో ఎన్నాళ్ల నుంచో మూలన పడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేశారు. అందుకు కారణంగా నిధులు లేవని ముందుంచారు విక్రమ్ సింఘే. నిజానికి ఈసారి జరగనున్న అధ్యక్ష ఎన్నికలు కూడా అలాగే వాయిదా పడతాయని అంతా అనుకున్నారు. శ్రీలంకలో వెంటనే ఎన్నికలు జరపాలంటూ గత సంవత్సర కాలంగా వివిధ వర్గాల నుంచి డిమాండ్ కొనసాగుతుంది. అయితే దేశం ఇంకా ఆర్థికంగా కోలుకోలేదన్న కారణాన్ని చూపి వాయిదా వేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం తప్పులేదు. మొత్తానికి దేశంలో ఎన్నికల కోలాహలం మొదలైంది. రెండున్నర దశాబ్దాల తర్వాత మొదటిసారిగా రాజపక్స కుటుంబం హవా లేకుండా ఎన్నికలు జరగబోతున్నాయి. తన కుటుంబం కోల్పోయిన పరువు ప్రతిష్టలను పునరుద్ధరించటమే ధ్యేయంగా మాజీ ప్రధాని మహిందా రాజపక్స తనయుడు ముప్పై ఎనిమిది ఏళ్ల నామల్ రాజపక్స పోటీ చేస్తున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే సైతం ఎన్నికల్లో పాల్గొంటూ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన ఐదు దశాబ్దాలుగా యునైటెడ్ నేషనల్ పార్టీ నాయకుడిగా ఉన్న మొదటి నుంచి స్వాతంత్రుడిగా నిలబడ్డారు. గతంలో యుఎన్పిని చీల్చి సమగి జనబల వేగయ పార్టీని స్థాపించిన ప్రతిపక్ష నాయకుడు సజిత్ ప్రేమదాస్ కూడా అధ్యక్ష స్థానానికి పోటీ పడుతున్నారు. అయితే ఇతరుల కన్నా వామపక్ష అనుకూల నేషనలిస్ట్ పీపుల్స్ పవర్ పార్టీ అధినేత అనురా కుమార దిశానాయకేకు విజయావకాశాలు ఎక్కువని చెబుతున్నారు. శ్రీలంకలో ప్రధాన సర్వే సంస్థ ఇన్స్టిట్యూట్ ఫర్ హెల్త్ పాలసీ ఈయన గెలవనున్నారని చెబుతుంది. అదే నిజమైతే ద్వీపదేశ రాజకీయాలు కొత్త మలుపు తిరగడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. మొదటి నుంచి ఎస్ఎల్పిపి, యుఎన్పిలే ప్రధాన పక్షాలుగా పోటీ పడనున్నాయి. కానీ రెండు వేల ఇరవై పార్లమెంట్ ఎన్నికలకు ముందు సజిత్ ప్రేమదాస్ నిష్క్రమించాక ఆ పార్టీ దయనీయ స్థితిలో పడిపోయింది. ఆ ఎన్నికల్లో యుఎన్పికి దక్కింది కేవలం ఒక్క స్థానం మాత్రమే. దశాబ్దాలుగా అనుసరించిన విధానాల వల్ల దేశం ఆర్థికంగా చాలా గట్టు స్థితిలో పడిందన్నది వాస్తవం. ముఖ్యంగా రాజపక్స సోదరుల హయాంలో తమిళ టైగర్లను అణిచేయటానికి సాయం చేసిన దగ్గర నుంచి చైనా పలుకుబడి ఎవరూ ఊహించని విధంగా విస్తరించింది. చైనా నిజానికి శ్రీలంకను అప్పుల ఊబిలో మునిగిపోవడానికి కారణమైంది. శ్రీలంకలో తనకంటూ ఓ స్థావరం ఏర్పాటు చేసుకుని భారత్కు కంటిలో నలుసులా మారదామని డ్రాగన్ పన్నిన కుతంత్రాలకు శ్రీలంక బలైంది. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించే నెపంతో అది శ్రీలంకకు భారీ ఎత్తున అప్పులిచ్చింది. క్రికెట్ స్టేడియం, అవసరం లేని విమానాశ్రయం, అతిపెద్ద హంబన్తోట నౌకాశ్రయం వంటివన్నీ చైనా నిర్మాణ రంగ నిపుణులు నేతృత్వంలో కళ్ళు చెదిరే రీతిలో నిర్మించడం జరిగింది. అయితే ఇదంతా శ్రీలంకకు ఉపకారం చేసినట్టు కాదు, అప్పులిచ్చి మరీ నిర్మాణాలు చేసింది. శ్రీలంకను ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్న అప్పటి అధ్యక్షుడు రాజపక్స కుటుంబాన్ని తన వైపు తిప్పుకుని అవినీతికి పాల్పడేలా చేసి ఈ కుట్రకు తెరలేపింది. శ్రీలంకకు చైనా బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించింది. అక్కడ జరిగిన నిర్మాణాలను చైనా కార్మికుల చేత నిర్మింపచేసింది. నిర్మాణ సామాగ్రి మొత్తం చైనాలో తయారైనవే ఉపయోగించింది. అంటే తన డబ్బును తన వారికి ఇప్పించుకుంది చైనా. ఇంతా చేసి శ్రీలంకకు అప్పులు మాత్రమే మిగిలాయి. అలా ఈ నిర్ణయాలను అమలు చేసేందుకు రాజపక్స కుటుంబానికి పెద్ద ఎత్తున డాలర్లు ఎరచూపింది. చివరకు రుణాల చెల్లింపులకు పైసా లేకపోవడంతో శ్రీలంక చేతులెత్తేసింది. బకాయిలు తీర్చడం సంగతి అటుంచి చైనాను నిలువరించే హక్కులు కోల్పోయింది. అంతా తారుమారైంది. చివరకు హంబన్తోట పోర్ట్ను చైనాకే తొంభై తొమ్మిది ఏళ్లు లీజుకు ఇవ్వాల్సింది వచ్చింది. మరి కొన్ని ప్రాంతాలను కైవసం చేసుకున్న చైనా శ్రీలంకను స్థావరంగా మార్చుకుంది. దీన్ని శ్రీలంక ప్రభుత్వం ఏమాత్రం అడ్డుకోలేకపోయింది. దేశాన్ని చైనాకు తాకట్టు పెడుతున్నారని విపక్షాలు చేసిన ఆరోపణలన్నీ రాజపక్స సోదరులు తీసుకువచ్చిన మెజార్టీ వాదం, దేశ భద్రత వగైరా అంశాలతో కొట్టుకుపోయాయి. కానీ మూడేళ్లకే ప్రజలకు తత్వం బోధపడి తిరుగుబాటు చేశారు. ఏకంగా రాజపక్స నివాసంపైకి దండెత్తారు. అధ్యక్షుడు ప్రాణభయంతో దేశం వీడిపోయారు. రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక పూర్తిగా దివాలా తీశాక అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ దాదాపు మూడు వందల కోట్ల డాలర్ల రుణం ఇచ్చింది. అయితే ఆర్థిక రంగంలో పెనుమార్పులు తీసుకురావాలన్న షరతు విధించింది. వ్యవస్థాగత సర్దుబాటు పేరుతో ఆ ప్రక్రియ ప్రస్తుతం అమలవుతుంది కూడా. కనుక ఎన్నికల అనంతరం విజేతగా ఎవరున్నా ఐఎంఎఫ్ ఆదేశాలను కొనసాగించాల్సి ఉంటుంది. ప్రస్తుత రేసులో ఉన్న అధ్యక్ష అభ్యర్థుల్లో ఎన్పీపీ అధినేత అనుర కుమార్ దిశానాయకే ఒక్కరే నిజాయితీగా ఉంటారనే పేరుంది. ఏమాత్రం అవినీతి మరక అంటని నేతగా ఆయనకు పేరుంది. అవడానికి ఈ పార్టీ వామపక్ష అనుకూలమైనదే అయినా సింహళ జాతీయవాదాన్ని ప్రవచించే జనతా విముక్తి పెరుమున రాజకీయ విభాగమే ఎన్పీపీ. ఒక పక్క తన పూర్వపు ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలని చూస్తుంది చైనా. ఇదే అదునుగా లంకలో మళ్లీ తన హవా కొనసాగించాలని ప్లాన్ చేస్తుంది చైనా. అయితే చైనా వల్లే తమ దేశం అప్పుల ఊబిలో కూరుకుని నిండా మునిగిన నేపథ్యంలో అదంత సులభం కాకపోవచ్చు. మొదటి నుంచి లంకకు అన్ని విధాలా తోడ్పడుతున్న భారత్ ఈ ఎన్నికల సరళిని జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ఇప్పటికే బంగ్లాదేశ్లో భారత్ అనుకూల నేత హసీనా పదవి కోల్పోయారు. బంగ్లాదేశ్ పరిణామాల తర్వాత చైనా తెర వెనుక రాజకీయం కారణంగా మాల్దీవులు మారిపోయాక శ్రీలంక అయినా అక్కడి ఎన్నికల అనంతరం మన వైపు ఉంటుందా అన్న అనుమానాలు భారత్లో కొనసాగుతున్నాయి. వచ్చే నెల ఇరవై ఒకటిన అక్కడ జరగబోయే అధ్యక్ష ఎన్నికల్లో విజేతను బట్టి జనామోదంతో ఏర్పడే ప్రభుత్వం వల్లే శ్రీలంక తన రెండు బలమైన పొరుగు దేశాలైన ఇండియా, చైనాల్లో ఎటువైపు మొగ్గుతుందో తేలిపోతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రెండేళ్ల క్రితం దివాలా తీసి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఇచ్చిన భారీ అప్పుతో గాడిన పడుతున్న దేశాన్ని కొత్త పాలకుడు ఎలా దిశానిర్దేశం చేస్తాడో చూడాలంటే మరికొంతకాలం ఎదురు చూడక తప్పదు.